నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా happy friendship day. బాల్యం గుర్తు చేసుకుందాం ఒకసారి. బాల్యంలో నాకు యూకేజీ చదువుతున్నప్పుడు నా ఫ్రెండ్ వచ్చేసి జగను, తర్వాత శశి అని ఫ్రెండ్స్ మేము. తర్వాత టెన్త్ క్లాస్ వరకు టెన్త్ చూసుకున్నట్టయితే నవీన్ అని, మణి అని చెప్పి బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకాను. తర్వాత ఇంటర్ లైఫ్కి వచ్చినప్పుడు ఇంటర్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. అండ్ అందులో మీ అందరికీ తెలిసిన వ్యక్తి నా ఇంటర్మీడియట్లో శంకర్ అని, తర్వాత రెండో ఫ్రెండ్ వచ్చేసి సతీష్, నవీను, తర్వాత దిలీపు, పవను, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much, thank you for being life. నా లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా చిన్న చిన్న రోల్స్ పాటించారంట ప్రతి ఒక్కరు కూడా, వాళ్ళకి కూడా happy friendship day. And అంతేకాకుండా మా బావ, నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే మా సాయి, సాయి గాడు మై బావ, happy friendship day బావ. అండ్ నా గురించి ప్రతి అణువు ముక్క కూడా తెలుసు అన్నమాట ఆయనకి. ఇప్పుడు మంచి డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆయనకి కూడా happy friendship day. ఈరోజు ఫోన్ చేశాను కానీ ఆయన ఫోన్ ఎత్తా బిజీగా ఉన్నట్టున్నారు. అండ్ మరొక కొద్ది కొద్ది నిమిషాల్లో ఫోన్ చేయొచ్చు ఆయన. అండ్ ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఫ్రెండ్ ఉంటాడు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక ఫ్రెండ్ అనేవాడు వాడి పాత్ర ఎట్లా ఉంటుందని అంటే మంచినైనా చెడునైనా సరే మొహం మీద చెప్పగలడు, వాడు ఒక్కడే ఫ్రెండ్ అయ్యి ఉంటాడు. అండ్ కొంతమంది ఫ్రెండ్షిప్ విడిపోవాలనుకొని చూస్తూ ఉంటారు. అండ్ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే మాట, ఫ్రెండ్షిప్ చేయకూడదండి ఎవరితో కూడా. వన్స్ మనం ఫ్రెండ్షిప్ చేసామా వాళ్ళతో సాంగత్యం చేయాల్సిందే, ఇంకా లాగాల్సిందే వాళ్ళని ఇంక ముందుకెళ్ళి ఇంకా అలాగను. అట్లాగా ప్రతి వారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి మంచి చెప్పేవాడు ఎవడైతే ఉంటాడో, మనం ఏం చేసి దాన్ని తప్పు అని తప్పుగా చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో, ఒప్పు చెప్తే ఒప్పు అని చెప్పగలిగినటువంటి ఎవడైతే ఉన్నాడో వాడిని మనం మన లైఫ్లో ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఎక్కువ వాడినే మనం గౌరవించాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అండ్ ఏం ఆశించకుండా, డబ్బులు ఆశించకుండా, లేదనుకుంటే ఒక ల్యాండ్ ఆశించకుండా, ఏం ఆశించకుండా మన వెంట ఉండేవాడు నిజమైన ఫ్రెండ్. అటువంటి ఫ్రెండ్స్ అందరికీ కూడా friendship day శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అండ్ అంతేకాకుండా నా ఛానల్లో కొత్తగా వచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికు, ఆప్తులకు, శ్రేయభిలాషులందరికీ కూడా friendship day శుభాకాంక్షలు. మీకు కూడా మీ ఫ్రెండ్స్ ఉంటారు. అండ్ ఆ ఫ్రెండ్స్ గురించి మీరు కూడా కామెంట్ చేయండి. స్నేహం అంటే ఒక విలువైనటువంటిది అనమాట. ఎట్లాంటిదంటే కోహినూరు కంటే విలువైంది ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా.
దాన్ని మనం కాపాడుకోవాలి, ఓకేనా? ఏవో సూటిపోటి మాటలని వాళ్ళని దూరం చేసుకోవద్దు. అండ్ నాకు పన్నెండు సంవత్సరాల నుంచి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన విడిపోయాడు. అండ్ కొన్ని కొన్ని అనివార్యంగా చిన్న చిన్న కారణాల వల్లే విడిపోయాం. అండ్ కలుస్తామండి మరి కొద్ది రోజులు, నేనే సారీ చెప్పేస్తాను, కలుద్దాం రా అని చెప్పి అంటాను. అండ్ చూద్దాము. అండ్ అటువంటి వ్యక్తులు ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేయకూడదు. అండ్ ఫ్రెండ్షిప్ చేసే మనిషి అంటే వేగంగా కలిసిపోవాలా, ఓకేనా? అండ్ క్షమించే మనస్తత్వం లేనప్పుడు ఫ్రెండే కాదు, క్షమాగుణం లేనివాడు ఫ్రెండే కాదు. యాజ్ your wish, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. అండ్ అంతేకాకుండా సోషల్ మీడియా ఫ్రెండ్స్ సాయి, తర్వాత పవను, తర్వాత మిన్నారావు గారు, తర్వాత చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. నేను ఛానల్ స్టార్ట్ చేస్తామాగానే మా వెంట సపోర్ట్ ఇచ్చినటువంటి నాకు ఇంకా బాగా కావాల్సిన వ్యక్తి గోవింద్, తర్వాత ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి గోవింద్, శరత్ కానివ్వండి, తర్వాత ఇంకా చాలామంది దగ్గర దగ్గర వెయ్యి మంది పైగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్పెషల్లీ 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 thanks. ఈ కార్యక్రమం తరపు నుంచి నన్ను చూస్తున్న ప్రతి ఒక్క మిత్రులందరికీ కూడా మంచిగా ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ని అందరినీ గుర్తు చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరిని కూడా కలవాలని కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్క మిత్రుడిని ఈరోజు మీరు అందరూ చేరుకోవాలని కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా happy friendship day శుభాకాంక్షలు. శుభం, జై హింద్.